నిన్న ఈ-శ్రమ్ కార్డు గురించి ఒక స్మాల్ వీడియో, చిన్న వీడియో చేస్తే చాలా చాలా మంది అడిగారు, చాలా కామెంట్లు వచ్చినాయండి. డీటెయిల్డ్ వీడియో చేయండి, ఎలా ఏంటి ఏం ప్రయోజనాలు ఉంటాయి ఇవన్నీ కూడా. భారతదేశంలో అసంఘటిత రంగంలో ఉండే కార్మికులు ఎక్కువ అండి. అర్థం కాలేదు కదా ఈ రంగాలు ఏంటి అని. ఏం లేదండి, మీకు పిఎఫ్ వగైరా ఉంది కదా, ఇవి రానివి అంటే ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసినా కానీ మీకు జీపీఎఫ్ ఉండదు, గుర్తుంచుకోండి. అదే ఈపీఎఫ్ఓ అంటాను చూడండి, ఏపీఎఫ్ లేని వాళ్ళకి, ఏ లైఫ్ ఇన్సూరెన్సులు వగైరా I mean ఇవి ఉన్నాయి కదండి, హాస్పిటల్ ఫెసిలిటీస్ లేని వాళ్ళు అసంఘటిత రంగం అంటే భవన నిర్మాణ కార్మికుల దగ్గర నుంచి చిన్న చితక వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న షాపుల్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళే ఎక్కువ. ఇక పొలం పనులు చేసుకునేవాళ్ళు, వీళ్ళంతా కూడా అసంఘటిత రంగమే. భారతదేశంలో కొన్ని కోట్ల మంది ఉన్నారండి ఇప్పటికీ, కానీ సగం మందే రిజిస్టర్ చేసుకున్నారు, ఆ బెనిఫిట్స్ పొందట్లేదని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బాధపడుతోంది. అఫీషియల్గా ప్రెస్ రిలీజ్ కూడా చేసి అక్కడ ఇక్కడ ఇక్కడ ఏదో రకంగా చెప్పాలని ట్రై చేస్తుంది. చాలామందికి వెళ్ళట్లేదు కాబట్టి ఇది ఉపయోగపడుతుందని మాలాంటి వాళ్ళని చెప్పడం. సరే, విషయానికి వచ్చేస్తాను. ఇది జస్ట్ ఒక పన్నెండు అంకెల నెంబర్ అండి. జస్ట్ ఆధార్ నెంబర్ ఎలా ఉందో అలాగ ఒక నెంబర్, యూనిక్ నెంబర్ ఇస్తారు అన్నట్టు. ఎందుకు ఆధార్ ఉందిగా అంటే ఆధార్ జస్ట్ ఐడెంటిటీ నెంబర్ అండి, ఇది ఈ స్కీమ్ నెంబర్ అన్నట్టు. ఈ నెంబర్ ఉంటే ఏంటి లాభాలు, ఏంటి ప్రయోజనాలు అంటే వన్ బై వన్ చెప్తాను. ఫస్ట్ లాభం వచ్చి ఇన్సూరెన్స్ అండి. జనరల్గా టర్మ్ ఇన్సూరెన్స్ లేని వాళ్ళే చాలామంది మనలో ఉన్నా కానీ ఇది కూడా ఉంచుకోండి, నష్టమేముంది అంటే ఏ ఇన్సూరెన్స్ ఉన్నా గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ ఇది కూడా ఉంటుంది. అంటే ఏదైనా జరిగితే, జరగరాంది జరిగితే మనకి రెండు లక్షల రూపాయలు వస్తుందండి. అలాగే ఏదైనా ప్రమాదం అంటే I mean కాలో చెయ్యో ఇలాంటివి ఇబ్బంది అయితే లక్ష రూపాయల దాకా ఇంకేం చేయక్కర్లేదు, మనం ఆటోమేటిక్గా అన్నీ వాడే ప్రీమియము అప్డేటు అంతా కూడా వాడే చేసేసుకుంటూ ఉంటాడు, రెన్యువల్స్ కూడా. సో ఇది ఫస్ట్. తర్వాత వచ్చి ఇది పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు అందరూ కూడా చక్కగా ఈ తీసేసుకోవచ్చండి. చివరి దాకా చూడండి ఈ వీడియో, ఎలా పొందాలి ఏంటో కూడా చెప్తాను. సో అందరికీ ఈ ఎలిజిబిలిటీ ఉంది. ఇన్సూరెన్స్ కాకుండా ఏంటంటే పెన్షన్ అండి. ఒక మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే ఆలోచన, ఏది అరవై సంవత్సరాలు నిండిన తర్వాతే కదా పెన్షన్ అంటే, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే ఆలోచన గవర్నమెంట్కి ఉంది. పెన్షన్ కూడా ఇస్తారండి. ఇవి కాకుండా ఇక విద్య, వైద్యం కూడా అవసరం కదా మనకి, దానికి పెళ్లి ఖర్చులు ఇలాంటివి ఉంటాయి కదా, వాటికి సంబంధించిన కూడా కొన్ని ఖర్చులు గవర్నమెంటు ఇస్తుందండి. ఏది ఇందులో ఉన్న వాళ్ళకి. ఇంక ఇది కాకుండా మొన్న కోవిడ్ వచ్చింది, ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే ఏది డేటాబేస్ లేదు. అదే డేటాబేస్ అప్పటికి రెడీగా ఉండుంటే, యాక్చువల్గా ఇది కోవిడ్ టైం ఐడియానేనండి, అందరికీ మన అకౌంట్లోకి ఎంతో కొంత సాయం చేయాలనుకున్నప్పుడు చేసేస్తారు కదా, అట్లా కూడా ఇది. సో ఈ పన్నెండు అంకెల నెంబర్ ఉండటం వల్ల ఇవే కాకుండా జాగ్రత్తగా వినండి. ఇక స్కిల్ డెవలప్మెంట్లో సపోజ్ నాకు ఈ స్కిల్ కావాలి, ఈ ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నాను, ఈజీ అవుతుంది. అలాగే ఆ ట్రైనింగ్ తీసుకునేటప్పుడు కొంత డబ్బు ఇస్తారండి.
ఆరు నెలలు, సంవత్సరం, నెలకు నాలుగు వేలు, ఎనిమిది వేలు ఆ కోర్సుని బట్టి, మనం సెలెక్ట్ చేసుకున్న కోర్సుని బట్టి డబ్బు ఇస్తారు. ఆ డబ్బు కూడా ఇచ్చేస్తారు. చూడండి ఎన్ని ఉన్నాయో, ఇన్సూరెన్స్ దగ్గర నుంచి, పెన్షన్ దగ్గర నుంచి, పిల్లల పెళ్ళిళ్ళు వగేరా చదువుల దగ్గర నుంచి, ఏదైనా స్కిల్ కావాలంటే అది అప్గ్రేడ్ చేసుకోవడం దగ్గర నుంచి ఇటు అన్నిటికీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చింది ఈ శ్రమ్, ఈఎస్హెచ్ఆర్ఎం అంటున్నారండి. గూగుల్ చేస్తే సరిపోతుంది, అక్కడికి వెళితే పోర్టల్ ఓపెన్ అవుతుంది, అందులోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ ఇస్తే అయిపోతుందండి, అంతకుమించి ఏమీ లేదు, గుర్తుంచుకోండి. చాలా ఈజీ. ఇంకా ఇది కాదనుకుంటే ఉమంగ్ దగ్గర నుంచి గవర్నమెంట్ యాప్స్ ఉన్నాయి కదా, అక్కడ చేసేసుకోవచ్చు. అయినా కానీ ఇబ్బంది ఉందనుకున్న వాళ్ళు మీ పిల్లలు కాస్త కూస్త తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసేస్తారు. అయినా ఇబ్బంది ఉన్న వాళ్ళు బజార్కి వెళ్తే కంప్యూటర్ సెంటర్లు, మీ సేవ, సిఎస్సి సెంటర్లు చాలా ఉన్నాయి కదండి, అక్కడ చేసి పెట్టేస్తారు. సో మరి ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు ఎందుకు వదులుకోవడం? నా ఉద్దేశం ఏంటంటే ఇది తీసుకోండి, దయచేసి అప్గ్రేడ్ అయిపోండి. ఈ పన్నెండు అంకెల నెంబర్ పక్కన పెట్టి ఉంచుకోండి, భవిష్యత్తులో ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుందండి. ఒకటి రెండు రకాలుగా కాదు, చాలా రకాలుగా. ప్రస్తుతానికి ఉత్తరప్రదేశ్ అత్యధికంగా ఎక్కువ, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఏడెనిమిది కోట్ల మంది రిజిస్టర్ అయ్యి ఉన్నారు. ఆ తర్వాత వెస్ట్ బెంగాల్ దగ్గర నుంచి బీహార్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి కదండి ఉన్నారు. ఆంధ్ర, తెలంగాణ నుంచి చాలా తక్కువ మంది దీన్ని వాడుకుంటున్నారు అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తుందండి, అఫీషియల్ గణాంకాలు చెప్తుంది. సో మరి ఈ వీడియో చూసిన వెంటనే చూసేసి వదిలేయకుండా తర్వాత చేసుకుందాంలే అని బద్దకించకుండా ఒకసారి ఈ శ్రమ్ అని గూగుల్ చేయండి. అంటే మీరే చేసుకోవాలి, అది నేను చేయలేను. అక్కడికి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ పక్కన పెట్టుకొని లింక్ చేసేయండి, ట్రై చేయండి, ఏముంది దానికి. సో మరి ఒకసారి వచ్చేసిన తర్వాత బెనిఫిట్స్ మొదలవుతాయండి. ఎందుకంటే రీసెంట్గా కూడా నేను చెప్పాను, తెలిసిన వాళ్ళ కుర్రాడే ఈ మధ్యకాలంలో యాక్సిడెంట్ అయితే లక్ష రూపాయలు వచ్చిందని చెప్పి ఇక్కడ నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, మీలో కొంతమంది చూసే ఉంటారు. మరి ఎవరికో వచ్చింది కదా, మనకు రాదనుకోవడానికి ఏమైనా ఉందా చెప్పండి? మనకి వస్తుంది, మనకి అవకాశాలు ఉన్నాయి. సో మరి ఇబ్బంది పడేవాళ్ళమే అందరం కూడా. ఏదైనా ప్రమాదం జరిగితే భవిష్యత్తులో మీకు తెలుసు కదండి, ఈ పనులు కూలీ నాలి పనులు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకి ఎప్పుడూ ఉంటాయి ఇబ్బందులు. మరి ఆ ఇబ్బందుల్లోంచి బయటపడడానికి ఎన్ని స్కీములు ఉంటే అన్నీ, ఎంత ఉంటే అంత వాడేసుకోవడం మంచిదని చెప్పడం నా ఉద్దేశం. సో దయచేసి ఇది వాడేసుకోండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే దయచేసి కామెంట్లో పెట్టండి. ఇంకా ఏదైనా స్కీమ్స్ గురించి కావాలంటే చెప్పండి, ఎందుకంటే నేను గవర్నమెంట్లో ఉన్నాను కాబట్టి ఇవన్నీ పరిచయమే కాబట్టి ఆఫీసర్లతో మాట్లాడుతూ ఉంటాం. స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ టైంలో మాకు పరిచయం ఉంటుంది, ఆ ఇబ్బంది కూడా ఏమీ లేదు, అన్నీ చెప్పుకుందామండి. అంటే సో ప్రతి స్కీమ్ గురించిన సమాచారాన్ని నేను డీటెయిల్డ్గా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, వాడుకోండి. ఇప్పుడు నేను చెప్పినవే కాకుండా ఇంకా ఒకటి అరా కూడా ఉన్నాయి, భవిష్యత్తులో కూడా యాడ్ చేస్తారు. ఇది బెనిఫిట్స్, ఈ కార్డు అంటూ ఉంటే, ఈ-శ్రమ్ కార్డు అంటూ ఉంటే యాడ్ చేస్తారు. యాడ్ చేసే టైంకి మనం రెడీగా ఉండాలి, కార్డు ఉండాలి కదండి, అందుకోసమే చెప్తున్నాను. సో మరి ఈ స్కీమ్స్ సంబంధించిన సమాచారం మీకు ఎలా అనిపిస్తోంది ఏంటో కూడా కాస్త కామెంట్లో చెప్పండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటివన్నీ అన్నీ అన్నీ చెప్పుకుందామండి. Thank you.